మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
హాయ్, హలో, నమస్తే, welcome to Suman TV. నేను మీ తిరుపతిలో. ఈ రోజైతే మనం నెల్లూరు జిల్లా కందుకూరు నియోజకవర్గంలో గ్రామం అయిన కొండముడిసిపాలెం అనే గ్రామంలో ఉన్నాం. ఈ మధ్య పడినటువంటి వర్షాలకు గాను రాష్ట్రంలో విజయవాడ మొత్తం వరదలతో నిండిపోవటం అయితే జరిగింది. విజయవాడలో ఉన్నటువంటి కుటుంబాలన్నీ అతలాకుతలం అవటం అయితే జరిగింది. సినిమా ఇండస్ట్రీ మొత్తం కలిసి విరాళాలు అయితే ఇవ్వటం జరిగింది విజయవాడకు. అసలు ఈ విరాళాలు ఇవ్వటం మీద ప్రజలు ఏ విధంగా స్పందిస్తున్నారో, ఏ విధంగా అనుకుంటున్నారో వారి మాటలను అడిగి తెలుసుకుందాం రండి. నమస్తే సార్, మీ పేరు సార్?
దామ మాలకొండ.
సార్, మన రాష్ట్రంలో వరదలకి విజయవాడ మొత్తం మునిగిపోయింది కదా, దానికి సినిమా ఇండస్ట్రీ వాళ్ళ హీరోలు మొత్తం విరాళాలు ప్రకటిస్తూ ఉన్నారు. దీని మీద మీ అభిప్రాయం ఏంటి సార్?
మంచి పని అండి అది. ఉండోళ్ళు ఇబ్బందులు ఉండోళ్ళు సహాయం చేయటం మంచి పనే. ఇంకా ఎవరన్నా ఇవ్వదలుచుకున్న వాళ్ళు విరాళాలు ఇవ్వటం ఇంకా మంచిది. ఎవరన్నా ఇప్పుడు భూస్వాములు ఉండరు, అలాంటి వాళ్ళు ఈ రాష్ట్రం కోసం ఈ అమరావతి వర్ష వానలు పడ్డ ఎలవలో ఈ ప్రజలకు ఏదన్నా సహాయం చేయటం మంచిదే.
గవర్నమెంట్ కూడా ఎటువంటి చర్యలు తీసుకుంటే బాగుండని అనుకుంటున్నారు?
గవర్నమెంట్ వెంటనే చర్యలు తీసుకుంటుంది. ఆ కేంద్ర గవర్నమెంట్ కూడా వెంటనే జోక్యం చేసుకొని కొంచెం సహాయం రాష్ట్ర ప్రభుత్వానికి సహాయం చేస్తే మంచిది. కేంద్ర ప్రభుత్వం
అందరూ డబ్బు ఉన్న వాళ్ళు కానీ, సినిమా ఇండస్ట్రీ కానీ, పొలిటీషియన్స్ కానీ అందరూ విరాళాలు ప్రకటిస్తేనే మంచిది అనుకుంటున్నారు.
మొత్తం ఇవాళ ఒక స్థాయిలో ఇవ్వగల వాళ్ళంతా ఇవ్వగలిగితే రాష్ట్రానికి ఈ వరదల్లో ఇబ్బందులు పడ్డ వాళ్ళకి సహాయం చేస్తే మంచిదే. రాష్ట్రం కోసం, కొత్త రాష్ట్రం కోసం సహాయం చేస్తే ఇంకా మంచిది. ఆ కేంద్ర గవర్నమెంట్ కూడా బాగా జోక్యం చేసుకొని మోడీ కానీ వాళ్ళు జోక్యం చేసుకొని అధికంగా డబ్బు ఇవ్వాలి రాష్ట్రానికి. ఇబ్బందుల్లో ఉన్న రాష్ట్రం అధికంగా డబ్బు ఇవ్వాలా.
Okay sir, thank you. నమస్తే స్వామి, మీ పేరు?
నరసింహ.
సరే స్వామి, ఈ మధ్య పడినటువంటి వర్షాలకు విజయవాడ మొత్తం అతలాకుతలం అయిపోయింది కదా, సినిమా ఇండస్ట్రీ మొత్తం విరాళాలు అయితే ఇస్తూ ఉన్నారు. దీని మీద మీ అభిప్రాయం ఏంటి?
నా అభిమానం ఇస్తే చాలా మంచిది. ఇంకా పేదవాళ్ళైనా సాదావాళ్ళైనా వాళ్ళకి సాయంగా ఉండటం మంచిది.
గవర్నమెంట్ ఏ విధంగా సహాయపడితే మంచిది అనుకుంటున్నారు?
గవర్నమెంట్ చేతనైన కాడికి చేస్తుంది. గవర్నమెంట్ అప్పుల్లో ఉంది కాబట్టి వాళ్ళ మీద కూడా భారం వేయకుండా ప్రజలు కూడా ఆదుకోవాలి.
Thank you స్వామి. నమస్తే పెద్దన్న, మీ పేరు?
మాలకొండయ్య.
ఈ మధ్య పడినటువంటి వర్షాలకి రాష్ట్రంలో ఉన్నటువంటి విజయవాడ మొత్తం అతలాకుతలం అయిపోయింది కదా, దానికి సినిమా ఇండస్ట్రీ వాళ్ళు విరాళాలు ప్రకటిస్తూ ఉన్నారు. దీని మీద మీ అభిప్రాయం ఏంటి?
ఇస్తే మంచిదే.
ప్రభుత్వం ఇంకా ఎటువంటి చర్యలు చేపడితే మంచిది అనుకుంటున్నారు?
కానీ 24 కూడా ఈగల వాళ్ళు ఉండి ఇస్తే మంచిది.
కేంద్రం కూడా సపోర్ట్ ఇస్తే మంచిది అంటారా?
ఇస్తే మంచిదే, వాళ్ళు సహాయం చేస్తే మంచిదే.
ఓకే పెద్ద, thank you.